హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మల్లెపూల మాల ఈ విధంగా కట్టుకోండి. కొత్తగా మాల నేర్చుకోవాలనుకునేవారు చూడండి, ఇలా పెట్టాలి. రౌండ్ తిప్పేసుకొని రెండు వేళ్లతో ఇలా రౌండ్ చేసుకొని వేసుకోవాలి మెలిక. జాగ్రత్తగా చూసి నేర్చుకోండి నిదానంగా. నేనైతే పటాలకని చెప్పి కొంచెం ఎడంగానే కడుతున్నానండి మల్లెపూలు. మొన్నైతే జాజి పూలు కట్టాను కదా, ఈరోజు అయితే మల్లెలు కట్టాను. ఈసారి జాజి పూలకి మూడు మూడు పూలు అటు ఇటు పెట్టి ఆ మాల కూడా చూద్దామండి. చూడండి, మెలక జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. మరీ దగ్గరకి ఏం కట్టట్లేదండి. ఇది కొంచెం దగ్గరకు ఒక రకంగా కట్టాను, ఇంకొంచెం లూజుగా ఒక రకంగా కట్టానండి. వెడంగా ఒక మాల కట్టాను, కొంచెం చిక్కగా ఒక మాల కట్టాను. అదిగోండి, మూడు మెలికలు నేర్పాను. మూడు ఉన్నాయి కదా రౌండ్స్, లాస్ట్లో మూడో దానికి వేయండి మెలిక. ఇది ఒక మెలిక. బొటన వేలు మే పైన నుంచి దారం తీసుకొని చూపుడు వేలుతో ఇలా తీసుకొని పువ్వు మేనకి మెలికేసుకోవాలి. అలా ఇది ఒక మెలిక. అదిగో ఇది అయితే పలసగా కట్టానండి మాల. పటాలకి బాగుంటుంది పలసగా కడితే. ఈ విధంగా కొత్తవారు నేర్చుకోవాలనుకునేవారు చూడండి, చూసి జాగ్రత్తగా నేర్చుకోండి. Okay friends.